Hello friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేయండి. చూసే ముందు అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వల్లి ఇంత పని చేస్తుందని అయితే అనుకోలేదు. మొత్తానికైతే ఆ బద్రవతితో చేతులు కలిపేసింది. విశ్వ అండ్ అమూల్యకి ప్రేమ రాయబారం చేయడానికైతే వాళ్ళతో అయితే చేతులు కలిపింది వల్లి. అసలు ఈమె ఎందుకండి ఇలా చేస్తుంది? ఈమె వల్ల సీరియల్ ఇంట్రెస్ట్ పోతుంది అందరికీ. ఈమె క్యారెక్టర్ అసలు బయటపడకపోవడం, ఎన్ని తప్పులు చేసినా అవి మళ్ళీ కవర్ అయిపోవడం ఏంటో ఏమో కానీ అందరికైతే విసుగొస్తుంది ఆడియన్స్కి అయితే. మొత్తానికైతే భద్రావతితోని చేతులు కలిపింది. ఇక తెలిసిందిగా వాళ్ళ అమ్మ భాగ్యం అయితే తనకి చాలా సపోర్టు. ఏం కాదు చేయు, అతను తనని పెళ్లి చేసుకుంటానంటున్నాడు, అది ఇది, వాళ్ళ పెళ్ళి అయితే రెండు కుటుంబాలు కలిసిపోతాయి, అది ఇది ఏదో ఒకటి చెప్పైతే వల్లినైతే ఒప్పించింది బాగా. లాస్ట్కి అయితే ఏం జరుగుతుందో చూడాలి. అక్కడ ప్రేమను సేవ్ చేసిన ధీరజ్ కూడా ప్రేమ ఎందుకు ఇలా చేస్తావని అడిగితే, నువ్వు నన్ను వస్తువులా చూసావు కదా, ఎన్నో మాటలు అన్నావు, నిన్ను అప్పుడే వదిలేస్తా అయిపోతుండే అని చాలా అన్నావు కదా, అందుకే చెప్పలేదు అన్నట్టు వాళ్ళ డిస్కషన్ అయితే జరుగుతుంది అక్కడ. ఒక పక్కనేమో ఈ వల్లి అయితే, వల్లి ఫస్ట్లోనైతే భయపడింది. వల్లి అమ్మో నేను చేస్తే మళ్ళీ నా మీదకి వస్తుందేమో, రివర్స్ అయితే ఎలా ఉంటుంది, నా భయం వేస్తుంది అమ్మ అంటే, ఇంకా భాగ్యం ఉంది కదా తనకి లేనిపోని ధైర్యం అంతా నూరిపోసింది. ఏం కాదు నాన్న, ఏమవుతుంది వల్లి, చెయ్యు నాన్న అనుకుంటూ మంచిగానైతే రెండు కుటుంబాలు నాశనం చేసేందుకైతే తనకైతే నూరిపోసింది భాగ్యం. వాళ్ళ నాన్న కూడా సపోర్ట్ చేస్తాడు. ఏ మొత్తానికైతే రామరాజుకి ఇవన్నీ తెలియాలి కానీ వల్లికి ఉంటుంది. అయినా అంతలో ఎంత ఈజీగానైతే తెలియదు, మనకు తెలిసిందే కదా. ఈ విలన్స్ ఎంత తొందర బయటపడితే ఆ సీరియల్ ఏముంటుంది, ఏముండదు కదా. అందుకోసమే తను ఎన్ని కుట్రలు చేసినానైతే బయటపడదు వల్లి. అది అందులో ఇది ఒక కుట్ర. మొత్తానికైతే చందు మాట్లాడట్లేదు, అయినా కూడా ఈ వల్లి కొంచెం కూడా బుద్ధి లేకుండా మళ్ళీ ఇదొక ప్లాన్ చేయడానికైతే ముందడుగేస్తుంది వల్లి. ఇంకా ఎప్పుడు దొరికిపోతుందో ఏం చేస్తుందో అని అయితే మనం త్వరలోనే చూద్దాము. అంత ఈజీగానైతే దొరకదండి ఫ్రెండ్స్. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ మొత్తానికైతే అమూల్య బలి కాబోతుందా, ఏం జరుగుతుందో చూద్దాం.